మరికొద్ది గంటల్లో kumbharasi వారు మీ ఇంట ఒక స్త్రీ విలయతాండవం చేయబోతుంది. మీరు ఆడవారు అయినా మగవారు అయినా జరిగేది ఇదే. ఈరోజు ఎవరితోనో చర్చల్లో పాల్గొనడం, ఎవరో ఏదో చెప్పారని ఆ మాటను మీరు ఇంకొకరి వద్ద ప్రస్తావించడం జరుగుతుంది. లేదా మీ గత తప్పిదాలు కూడా ఈరోజు బయటికి రావచ్చు. ఇదంతా ఒక స్త్రీ గురించిన సమాచారం అనే చెప్పాలి. ఆ స్త్రీ ఈరోజు మీ ఇంటికి వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అలాగే సమాజంలో మీ పరువు తీసేస్తుంది. ఆ యొక్క స్త్రీ మీ సహోద్యోగి కూడా అయి ఉండవచ్చు. అలాగైతే మీకు ఉద్యోగంలో కూడా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఒక్క ఉద్యోగమే కాదండి, మీరు ఉంటున్న రంగాల్లో స్త్రీల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా ఏదైనా మీకు చెబితే దాన్ని భుజానికి ఎత్తుకొని ఇంకొకరికి ఆ విషయాన్ని చెప్పవద్దు. ఈ రోజు మీకు సమయం అనేది ఉంటే మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. అంతేగాని ఎదుటివారితో చర్చల్లో ఆ సమయాన్ని వృధా చేయకండి. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు సందేహాలున్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.